కుందుర్పిలో అరుదైన సంఘటన ఒకే ఈతలో నాలుగు గొర్రె పిల్లలు welcome to GSTR Kundurpi Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు ఉదయం అరుదైన సంఘటన చోటు చేసుకుంది కుందుర్పి బంతల సజ్జల కేశన్న సన్నాబ్ బంతల ఈరన్న వీరికి చెందిన గొర్రెల మందలో ఒక గొర్రె ఒకే ఈతలో ఏకంగా నాలుగు గొర్రె పిల్లలకు జన్మనిచ్చింది ఇందుకు సంబంధించిన విషయం తెలుసుకున్న కుందుర్పి పశు వైద్యాధికారి ప్రసాద్ గొర్రెల మందను సందర్శించి విలేకరులతో మాట్లాడుతూ ఈరోజు రైతు కేశప్ప తండ్రి బంతల ఈరన్నకు సంబంధించిన గొర్రెల మందలో రెండు సంవత్సరాల వయసు కలిగిన ఒక గొర్రెకు ఒకే ఈతలో నాలుగు పిల్లలకు జన్మనిచ్చింది ఇలాంటివి చాలా చాలా అరుదుగా జరుగుతుంటాయని సాధారణంగా ఒక్క గొర్రెకు ఒక్క పిల్లను ఇస్తుంది మరింత అరుదుగా రెండు పిల్లలకు జన్మనిస్తుంటాయి కానీ నాలుగు పిల్లలు ఒకే ఈతలో పుట్టడం మాత్రం చాలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుందని ముఖ్యంగా జన్యుపరంగా మాత్రమే చాలా చాలా అరుదుగా జరుగుతాయని వివరణ ఇచ్చారు ఈ సందర్భంగా గొర్రె పిల్లలను గొర్రెను పరిరక్షించి ఇవి పూర్తి ఆరోగ్యంగానే ఉన్నాయని ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గొర్రెల మందను సందర్శించి గొర్రె పిల్లలకు ప్రొటెక్షన్ కల్పించాలని తన సిబ్బందికి ఆదేశించారు ఈ అరుదైన సంఘటన చోటు చేసుకోవడంతో రైతు కేశన్న తండ్రి బంతల ఈరన్న కేశన్న భార్య మనెమ్మ వారి బంధువులు చాలా సంతోషించారు ఈ అరుదైన సంఘటన చోటు చేసుకున్న సందర్భంగా కుందుర్పి పశు వైద్యాధికారితో పాటు వారి సిబ్బంది విఏలు హెచ్ఎన్ హులిరాజు గురుస్వామి నవీన్ ప్రదీప్ గోపాలమిత్ర అంజనప్ప పాల్గొన్నారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి Thank you for watching
ఈరోజు అనగా ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఉదయం కుందుర్పి గ్రామంలో రైతు కేసప్ప సన్ ఆఫ్ బొంతల ఈరప్ప గారికి చెందిన రెండు సంవత్సరముల గొర్రెకు నాలుగు పిల్లలు జన్మించడం జరిగింది ఇలా చాలా చాలా అరుదుగా జరుగుతుంది మామూలుగా ఒక గొర్రె ఒక పిల్ల మాత్రమే జన్మిస్తుంది అరుదుగా రెండు పిల్లలు కొన్ని సందర్భాల్లో పుట్టడం అయితే మనం చూసుంటాము. కానీ ఇలా నాలుగు పిల్లలు పుట్టడం మాత్రము చాలా చాలా రేర్గా, అంటే చాలా అరుదుగా జరుగుతుంది జరుగుతాయి. ముఖ్యంగా జన్యుపరంగా మాత్రమే ఇలా చాలా అరుదుగా జరుగుతాయి.